అడుగుతారా అడగరా? మీ ఇంటి వాళ్ళను ప్రార్థనకు రమ్మని అడుగుతారా అడగరా? వస్తారా? వస్తారా? మనం కొన్ని ఏండ్ల నుండి బ్రతిమలాడుకుంటుంటేనే రావట్లా. రాహాబు ఎలా పోగు చేసుకుందో చూడండి. ఆ వేగుల వాళ్ళు వచ్చే లోపల భయంకరమైన వధ జరిగేబోయే వధ జరిగే లోపల తన ఇంటి వారందరినీ కాళ్ళు పట్టుకుందో, బ్రతిమిలాడుకుందో. అయ్యా మీకు తెలీదు, అమ్మా మీకు తెలీదు, చెల్లి నీకు తెలీదు, ఆ దేవుని గూర్చి నేను విన్నాను, నా మాట విను. గడ్డం పట్టుకుందో, కాళ్ళు పట్టుకుందో, బ్రతిమిలాడిందో, దొర్లాడిందో, ఏడ్చిందో, బ్రతిమిలాడిందో, వాళ్ళందరినీ రక్షణ పొందడానికి తన ఇంటిలో చేర్చుకుంది. నువ్వేం చేస్తున్నావు? ఎంత చెప్పినా వినడమా నా కొడుకు, రమ్మంటే రాడు అని వదిలేసి వస్తావా? నేను ఎంత చెప్పినా వినదు అమ్మా, అందుకే నేను వదిలేసాను, చెప్పి చెప్పి విసుగొస్తుంది అంటావా? ఒక వేశ్య తన ఇంటి వారందరికీ రక్షణ సంపాదించుకుందే. ఒక విశ్వాసివి, ఒక పరిచారకుడివి, ఒక పరిచారకురాలివి, నీ ఇంట్లో రక్షింపబడాలని, నీ కుటుంబం రక్షింపబడాలన్న భారం నీకు లేదా? ఆ ఆశ నీకు లేదా? వీరు వెళ్ళేసరికి, వేగుల వారు వెళ్ళేసరికి తలుపు తెరిచి చూస్తే రాహాబు, ఆమె తండ్రి, ఆమె తల్లి, సోదరులు, ఇంటివారు, వాళ్ళకి కలిగిన బంధువులంతా ఒక సంఘాన్ని, సమూహాన్ని పోగేసింది. వీరిలో ఒక్కడు కూడా నశించడానికి వీల్లేదు. వీళ్ళందరూ తొగరు దారం కట్టబడిన నా ఇంటిలో ఉన్నారు. యేసు రక్తము చేత ముద్రించబడిన సంఘంలో ఉన్నవారే రక్షించబడతారు. యేసయ్య ఇంటికి తోడుకొని రాలేవా? వదిలేస్తావా? ప్రమాదం నీకు తెలీదా? రాబోయే ఉగ్రత నీకు తెలీదా? రాకడను గూర్చిన సత్యం నువ్వు ఎరగవా? వదిలేస్తావా? పిల్లల్లే అంటావా? ఈరోజు కాకపోతే రేపు వస్తాడులే అంటావా? ఏ